హాంకాంగ్లో జరిగిన ఘోర అగ్ని ప్రమాదంలో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. 2000 ప్లాట్లు ఉన్న బహుళ అంతస్తుల నివాస సముదాయం అగ్నికీలల్లో చిక్కుకుంది. మంటల్ని ఆర్పేందుకు తీవ్రంగా శ్రమిస్తున్న అగ్నిమాపక సిబ్బంది ఫ్లాట్లలో చిక్కుకున్న వారిని కాపాడేందుకు ప్రయత్నిస్తున్నారు. హాంకాంగ్లోని ఓ నివాస సముదాయంలో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో నలుగురు మృతి చెందగా ముగ్గురు గాయపడినట్లు అధికారులు తెలిపారు. తాయ్ పో జిల్లాలో ఈ ప్రమాదం జరగగా క్షతగాత్రుల్లో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు చెప్పారు. బహుళాంతస్తుల భవనంలో చెలరేగిన మంటల్ని అదుపు చేసేందుకు అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. పలువురు ఇంకా భవనాల్లోనే చిక్కుకుపోవడంతో వారిని కాపాడేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. సహాయ సిబ్బంది ప్రజలను భవనాల నుంచి ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతానికి తరలిస్తున్నారు. సమీప భవనాలను కూడా అగ్నిమాపక సిబ్బంది ఖాళీ చేయిస్తున్నారు. అగ్ని ప్రమాదం కారణంగా ఘటనా స్థలిలో భారీగా పొగలు అలుముకున్నాయి. హాంకాంగ్ స్థానిక కాలమానం ప్రకారం మధ్యాహ్నం 2:51 సమయంలో తాయ్పో జిల్లాలోని ఆకాశ హార్మ్యాల్లో మంటలు చెలరేగాయని అధికారులు తెలిపారు.
你隻 U 個畫面係冇晒嗰啲圖咪得咯。
1980వ దశకంలో ఈ భవనాలను నిర్మించినట్లు తెలుస్తోంది. మొత్తం 8 బ్లాకులలో 2000 ఫ్లాట్లతో ఈ భవన సముదాయం విస్తరించగా 4600 మంది వరకు ప్రజలు నివసిస్తున్నట్లు సమాచారం. మరమ్మతులు లేదా పెయింటింగ్ కోసం భవనాల చుట్టూ వెదురు కట్టెలను బిగించగా ప్రమాద తీవ్రత మరింత పెరిగినట్లు తెలుస్తోంది.
హాంకాంగ్లో ఈ స్థాయి అగ్ని ప్రమాదం జరగడం 17 ఏళ్లలో తొలిసారి అని అధికారులు వెల్లడించారు. ఈ ప్రమాదాన్ని నంబర్ 5 అలారం ఫైర్గా ప్రకటించి పెద్ద ఎత్తున ఫైర్ ఇంజన్లను, సిబ్బందిని రంగంలోకి దించినట్లు అధికారులు చెప్పారు.